క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సు ఉంచుచున్నారు. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. నిన్నటి దినాన సిలువకు శత్రువుల గురించి మాట్లాడుకున్నాం. సిలువకు శత్రువులు ఎవరు అంటే అబద్ధ బోధకులే అని మనం నిన్నటి దినాన మాట్లాడుకున్నాం. ఆ అబద్ధ బోధకుల యొక్క గుర్తులు ఒక నాలుగిటిని ఈ పంతొమ్మిదవ వచనంలో పౌలు భక్తుడు ప్రస్తావన చేశారు. సో వారి యొక్క నాలుగు గుర్తులు. ఒకటి, వారి నాశనమే వారి అంతము అన్నాడు. సో ఈ అబద్ధ బోధకుల యొక్క అంతం ఏమై ఉంది అని అంటే పౌలు భక్తుడు నాశనమే అంటున్నాడు. నాశనమే అనే మాటకు టెలోస్ అనే మాట. టెలోస్ టెలోస్ అంటే డిస్ట్రక్షన్, టార్మెంట్, పనిష్మెంట్ అని కూడా అనొచ్చు. మత్తయి సువార్త ఇరవై ఐదు నలభై ఆరు, తెస్సలోనికయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక ఒకటి తొమ్మిదిలో ఉంటాయి నాశనము, పనిష్మెంట్. యో యోబు గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాల్లో కూడా మనం చూడొచ్చు. యోబు గ్రంథం కాదండి, యాకోబు పత్రిక, క్షమించండి, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాల వరకు ఈ విషయాలు మనం చూస్తాం. సో ఈ ఈ అబద్ధ బోధకులు లేకపోతే సిలువకు శత్రువులైన వారి యొక్క మొదటి గుర్తు, వారు తమ నాశనాన్ని తాము కోరుకుంటారు. వారి end will be a destruction. రెండోది, వారి కడుపే వారి ప్రపంచము అన్న మాటను కూడా వారి దేవుడు అన్నాడు. సో ఒక యాపిటైట్, గ్రీకు భాషలో కోయిలియా అని ఉంటుంది. కోయిలియా కోయిలియా అనే మాటకు అర్థము సెన్షువల్ ఇంపల్సెస్. సెన్షువల్ ఇంపల్సెస్ అంటే ఇంద్రియ ప్రేరణ. ఇంద్రియాలు ఉంటాయి కదా, వాటిని ప్రేరేపించటం. అంటే వారు కడుపు అంటే లిటరల్గా వారు తిండిబోతులు అన్న మాటను వాడటం లేదు, కానీ విపరీతమైన ఆశ ఆశ కలిగి ఉంటారు అనే మాట. విపరీతమైన ఆశ, డబ్బు ఆశ, మనుషుల ఆశ, అంతస్తుల ఆశ, స్థాయి ఆశ, ప్రతిదీ విపరీతమైన ఆశ కలిగి ఉంటారు వీళ్ళు. వీళ్ళకి విశ్వాసుల యొక్క జీవితాలతోనూ వారి యొక్క ఆత్మీయ ఎదుగుదలతో వారికి సంబంధం లేదు. వారు వారి కోరికలు ఎక్కువ ఉంటాయి. అమెరికా వెళ్ళాలి, దుబాయ్ వెళ్ళాలి, ఆస్ట్రేలియా వెళ్ళాలి, మరో ప్రాంతంలోకి వెళ్ళి సువార్తలు చెప్పాలి, కారుల్లో తిరగాలి, విమానాలు ఎక్కాలి. ఈ కడుపు, వారి కడుపే వారి దేవుడు, వారి కోరికలన్నీ అలాగే ఉంటాయి. ఇది రెండవది. అలాగే మూడవది, వారు సిగ్గుపడాల్సిన విషయంలో అతిశయపడుతూ ఉంటారు. అరే మనం విశ్వాసుల్ని పక్కతోవ పట్టిస్తున్నామే అన్న సిగ్గు అనేది వారికి ఉండదు. పైగా అది ఏదో గొప్ప ఘనకార్యంలాగా అతిశయపడుతూ ఉంటారు. ఈ మధ్య కొత్త పోకడలో ఉంటున్న బోధకులందరూ, ఈ హైఫై పాస్టర్స్ వీళ్ళందరూ వారికి ఎక్కడోకక్కడ వారికి కూడా తెలుస్తూ ఉంటుంది తాము విశ్వాసుల్ని తప్పుదోవ పట్టిస్తున్నాము అని. వారు సిగ్గుపడాల్సింది పోయి అతిశయపడుతున్నారు అనేది పౌలు యొక్క బాధ. సిగ్గుపడాలి నిజంగానే. ఇవాళ చాలామంది దైవజనులు మా విషయాల్లో మేమే సిగ్గుపడాలి. మేము చెబుతున్నది ఏంటి, వాక్యం ఏం చెప్తుంది, మేమేం చెప్తున్నాము అని బేరేజీ కూడా వేసుకోకుండా సిగ్గు లేకుండా వాక్య వ్యతిరేకపు బోధలు విచ్చలవిడిగా యథేచ్ఛగా బోధిస్తూ ఉన్నాం. సో దాన్ని మనం ఇలాంటివి మూడవ గుర్తు, అబద్ధ బోధకుడి యొక్క మూడవ గుర్తు. ఇక నాలుగవది ఏంటంటే వారి యొక్క మనస్సు మొత్తం భూ సంబంధమైన మాట మీదే ఉంటుంది అంటున్నాడు. ఇది ఆబ్వియస్ అండి, ఇది మనం చెప్పాల్సింది ఏం లేదు. అన్నీ భూ సంబంధమైన విషయాలే. చూసుకుంటే ఆరోగ్యం, ఇల్లు, పెళ్ళి, పిల్లలు ఇవే మాట్లాడుతుంటారు వారి మాటల్లో. మీకు ఇల్లు లేదా, దేవుడు ఇల్లు ఇస్తున్నాడు. మీకు పిల్లలు లేరా, దేవుడు మీకు పిల్లలు ఇస్తున్నారు. ఒక ఈ మధ్య ఒక ఆయన అమ్మ తేజ అని ఒక ఆయన తిరుగుతున్నాడు. పిల్లలు లేరు అన్న ఒక టార్గెట్ పెట్టుకొని తైలాభిషేక ప్రార్థనలు నా పేర్లేంటో, ఎక్కడ పడితే అక్కడ, ఏ ప్రాంతానికి పడితే ఆ ప్రాంతానికి వెళ్ళి పిల్లలు లేని వాళ్ళందరినీ స్టేజ్లు ఎక్కించి వారి కొరకు నానా ప్రార్థనలు చేసి, ఇదా అండి సువార్త? లోక సంబంధమైన వాటి పిల్లలను దేవుడు ఇస్తాడు ఏదో ఒకటి, దానికి నువ్వు మీటింగ్ పెట్టి ప్రార్థన చేసి చేయాలా? నీ నీ మీటింగులతో అవసరమా దేవునికి? అదే క్రైస్తవులు కాని వారు కూడా పిల్లలు లేరు, అక్కడికి వెళ్ళి చెయ్యి మరి. ఆ ధైర్యం నీ దగ్గర ఉందా? లేదు. అది అవదని నీకు తెలుసు. ఏంటో లోక సంబంధమైన వాటి మీద ప్రేరేపించి క్రైస్తవ్యాన్ని ఒక మాటలో చెప్పాలంటే ఈ దొంగ బోధకులే భ్రష్టు పట్టించేశారు. అందుకే పౌలు వారి గురించి మాట్లాడుతూ అంటున్నాడు, వారి అంతము వారి నాశనం మొదటిది, వారి నాశనమే వారి అంతం మొదటిది, వారి కడుపే వారి దేవుడు రెండు, సిగ్గుపడాల్సిన విషయంలో అతిశయపడుతున్నారు. నాలుగోది, లోక సంబంధమైన వాటి మీద వారి మనస్సు ఉంటుంది. ఇది అబద్ధ బోధకులకి ఉండే నాలుగు గుర్తులు. ఇలాంటి వాళ్ళని గుర్తించేసి వారిని దూరంగా ఉంచటం మంచిది. లేకపోతే వారి కలుగుతున్న నాశనమే నీకు కలుగుతుందని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలగటానికి మీ కృపను మీ సహాయం దయచేయగలరని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.